హలో అండి, welcome to Saritha Vlogs. ఈ వ్లాగ్ అయితే నా morning to evening routine vlog అండి. పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానో లేదో మా డింపుల్ అయితే మమ్మీ నీ ఫోన్ నాకు కావాలి, హోంవర్క్ ఉంది రాసుకోవాలి అని చెప్పాడు. ఇంకా సరే హోంవర్క్ ముఖ్యం కదా అని తనకైతే ఫోన్ ఇచ్చేసాను. ఇంక ఇక్కడ డింపుల్ నాకు ఫోన్ ఇచ్చే లోపల నేనైతే పప్పు అయితే చేశాను. అలానే దొండకాయ అయితే తరిగి కుక్కర్లో అయితే పెడుతున్నాను. అటు సైడ్ కుక్కర్లో అయితే పొంగల్కి పెసరపప్పు రైసు వేసి కడిగి 1కి 5 లెక్కన చొప్పున పోసి కొంచెం ఉప్పేసి ఉడకబెట్టేశాను. 4 విజిల్లు అయితే రానిచ్చుకున్నాను. ఇక్కడ దొండకాయ కూడా విజిల్ అయితే 2 వచ్చేసింది. ఇంకా స్టవ్ అయితే ఆపేశాను. పొంగల్ అయితే ఈరోజు నేను తిరగబాత పెట్టకుండా ఓన్లీ పెసరపప్పు రైసే కుక్కర్లో అయితే పెట్టేశాను. మళ్ళీ తిరగబాత పెడదామని. ఇంకా అందులోకి పొంగల్లోకి అయితే అల్లము వెల్లుల్లి అయితే దంచుతున్నాను. ఈరోజు అయితే కొంచెం లేటుగానే స్టార్ట్ చేశాను వంట అయితే, కొంచెము లేట్ చేసేసాను వంట స్టార్ట్ చేయడం అయితే మటుకు. ఈరోజు త్వరగా లేయలేదు, లేసిందే 6కు లేసాము. ఇంకా టీ పెట్టుకొని తాగి మళ్ళీ అయితే వంట స్టార్ట్ చేసేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మా వారు ఉన్నారు, మార్నింగ్ షిఫ్ట్ ఉంటే పొద్దున్నే లేపేస్తారు, ఇంకా లేదు కాబట్టి ఈరోజు ఇంట్లోనే ఉండారు. అందుకే కొంచెం లేటుగా అయితే స్టార్ట్ చేశాను. ఇంకా దొండకాయ అయితే ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకునేసాను. ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అలానే రైస్ కూడా కుక్కర్లో అయితే పెట్టేశాను. లేట్ అయిపోతుంది అనేసి అని రైసు వెంటనే కడిగి కుక్కర్లో పెట్టేసి ఇక్కడ దొండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇక్కడ దొండకాయ ఫ్రై ఎలా చేశానో కూడా చూపిస్తాను చూడండి. దొండకాయ ముందుగా ఉడకబెట్టుకున్నాను కదా, కొంచెం వాటరు ఉప్పు వేసి ఉడకబెట్టేశాను. ఇంక ఇప్పుడైతే పెనం పెట్టి ఆయిల్ అయితే 2 స్పూన్లు వేసాను. అందులో ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చినిపప్పు బాగా వేగాక తెల్లగడ్డపాయలు ఒక 4 దంచి అయితే వేసాను. కరివేపాకు కొంచెం పసుపు వేసి ఇది కూడా వేగాక ఇంకా ఉడకబెట్టుకున్న దొండకాయ అయితే వేసేస్తున్నాను. నేనైతే ఈరోజు దొండకాయ ఫ్రైడ్ రైస్ లాగా అయితే చేద్దాం అనుకున్నా. కొంచెంగానే ఉంది కదా, పిల్లలకి వరకు చేసేద్దాము, మధ్యాహ్నంకి ఏదన్నా చేసుకుందాము అన్నట్టే కొంచెం లేట్ చేశాను. మళ్ళీ ఇంక ఎందుకులే పొంగల్లోకి పప్పు చేస్తున్నాను కదా, ఇంకా ఇది ఫ్రై చేసేద్దాము వైట్ రైస్ చేసేసి అని, వంట కూడా అయిపోయినట్టు అవుతుంది అని, త్వరగా అయిపోతుంది అని ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ నేను ఉడకబెట్టేటప్పుడు కొంచెము తక్కువైనట్టుగా ఉంది, తిని చూస్తే కొంచెం ఉప్పు తక్కువగా ఉందని లైట్గా సాల్ట్ అయితే వేసి బాగా వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను దొండకాయ అయితే. ఇంకా అందులోనే కొంచెంగా కారం వేసి ఇంకా ఫ్రై చేసి స్టవ్ అయితే ఆపేసాను. ఇష్టం ఉంటే పప్పుల పొడి వేసుకోవచ్చు, బాగుంటుంది శనక్కాయ పప్పులది. ఇంకా నా దగ్గర అయిపోయింది కొట్టింది అయితే, ఇంక అందుకే ఇలా అయితే చేసేసాను. దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ పొంగల్ కూడా ఆవిరి వచ్చేసింది. ఇంక దీనికైతే తిరగబాత అయితే పెట్టాలి. ఇదైతే లేట్ ప్రాసెస్ అని నాకు అనిపిస్తూ ఉంది. నేనైతే అందరూ ఇలా చేస్తూ ఉంటారని ఇలాగా నేనైతే ట్రై చేశాను ఈసారి. ముందుగా ఉడకబెట్టుకొని మళ్ళీ తిరగబాత చేసేస్తారు పొంగల్కైతే. ఇలా చేయడం నాకైతే కొంచెం లేట్ ప్రాసెస్ లాగా అనిపించింది. ఒకేసారి రైస్లోనే ఒకేసారి తిరగబాత పెట్టి విజిల్ వచ్చేసి ఉంటే ఇవాళకి పొంగల్ అయిపోయింది అనిపించింది. ఇంకా దాన్ని అయితే ఒకసారి స్మాష్ చేశాను మెత్తగా. ఇంకెట్లానో ముందుగా ఉడకబెట్టాం కదా అనేసి అని ఒకసారి స్మాషర్తో మెత్తగా అయితే మెదిపేశాను. మెదిపేసి ఇంక ఇక్కడైతే పొంగల్కైతే తిరగబాత అయితే పెడుతున్నాను. ఇక్కడ 2 స్పూన్లు నెయ్యి అయితే వేశాను. అందులోనే జీడిపప్పు, అర స్పూను మిరియాలు, 1 స్పూను జీలకర్ర కూడా వేశాను. ఇది నెయ్యిలో అయితే బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది ఇలా వేగాక ఇందులోనే కొంచెం దంచి పెట్టుకున్నాను కదా అల్లం వెల్లుల్లి, అదైతే వేసేసాను. ఫ్రెష్గా దంచినాను, బాగుంటుందని పొంగల్లోకి. ఇంక ఇది కూడా వేగిపోయింది. ఇంక ఇందులోనే కొంచెం అయితే ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ ఫ్లేవర్ పొంగల్కి బాగుంటుందని. ఇంగువ వేగాక ఇంక అందులోనే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసి దీన్ని అయితే పొంగల్లోకి అయితే వేసేసాను. ఇది వేసాక జస్ట్ 2 మినిట్స్ అలా అయితే నేను ఉడికిచ్చాను, మళ్ళీ ఇంకేం ఉడికించలేదు. ఇంక ఇది ఆల్రెడీ సిమ్లో పెట్టున్నాను, వేడి చేస్తూ ఉన్నాను లైట్గా. ఇంక ఈ తిరగబాత అంతా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసి ఒక 2 మినిట్స్ అలా అయితే ఉడికిచ్చేసి ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. ఇప్పటికే టైం అయితే అయిపోయింది. ఇంక ఇది మొత్తం అయితే కలిపేసి ఫస్ట్ అయితే డింపుల్కి అయితే వేయించేస్తున్నాను. పొంగల్ అయితే టేస్ట్ బాగుంది, ఎప్పుడు ఒకేలా చేస్తున్నామని ఇలా అయితే ట్రై చేశాను. కొంచెం కొత్తగా ఉంది, ఎక్కువ మెత్తగా ఉడికింది. మామూలు నేను ఒకేసారి పెట్టేస్తే కొంచెం రైస్ లాగా తెలుస్తుంది. ఇది ఏమైందంటే కొంచెం మెత్తగా వచ్చింది. పిల్లలకైతే నచ్చిందంట, నాకే కొంచెం లేటు ప్రాసెస్ లాగా అనిపించింది ఇదైతే.
ఈ పొంగల్లో కనేసనే పప్పు చేశాను. దొండకాయ రైస్ చేద్దామని అనుకున్నాను. ఇంకా ఎందుకులే అనేసి పప్పు ఉంది కదా, పప్పుతోనే తినేయని ఫ్రై దొండకాయ ఇచ్చేద్దాము అనేసి ఇంక ఇలా అయితే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను పప్పు వేస్తుంటే కొంచెమే వేయి, నాకు అసలు వెయ్యొద్దు అని చెప్పాడు. నేనే ఇంకా ఉట్టిదే తినకూడదు నాన్న అనేసి ఇంకా కొంచెం పప్పు అయితే వేశాను. ఇంకా పైన నెయ్యి కూడా వేశాను, బాగుంటుందని. పొంగల్కి నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది. ఇది మొత్తం ఒకసారి అయితే కలిపిచ్చేస్తున్నాను నెయ్యి వేసానని. మా డింపుల్ అయితే ఉట్టి పొంగలే తింటాడు, దాంట్లోకి ఏమీ వేసుకోను అంటాడు. నేనే ఇంకా తిన్నానా పప్పుతో ఇలా కలుపుకొని బాగుంటుంది అనేసి ఇంకా తనకైతే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ ఈరోజు స్నాక్స్ ఇవ్వాలి డింపుల్కి అయితే, అంటే మామూలుగా ఇస్తాను. ఈరోజు ఈవినింగ్ కూడా డింపుల్కి ఈరోజు నుంచి 7 వరకు కదా స్కూలు, ఇంకా అందుకనేసని తనకి స్నాక్స్ ఉండాలనేసని బ్రెడ్ అయితే నెయ్యిలో అయితే కాల్చిస్తున్నాను. ఇది వైట్ బ్రెడ్ పెట్టాను బ్లింకిట్లో అయితే. ఇది నాకు బ్రౌన్ బ్రెడ్ అయితే వచ్చింది. సరే ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అనేసి అని డింపుల్కి అయితే ఇలా నెయ్యిలో అయితే కాల్చి ఇచ్చేస్తున్నాను. 7 వరకు ఇంకా మామూలుగా ఇచ్చే స్నాక్స్ ఎక్కువసేపు ఉండదు అనేసి అని ఇలా బ్రెడ్ అయితే నెయ్యిలో కాల్చి కెచప్ వేసి ఇచ్చి పంపిస్తే 6కి అలా అయితే తినేస్తాడు, చెడిపోకుండా ఉంటుంది అని నేనైతే బ్రెడ్ అయితే కాల్చి ఇచ్చేస్తున్నాను. తను కూడా బ్రెడ్ అంటే ఇష్టము బాగా డింపుల్కి అయితే, అందుకే బ్రెడ్ ఇచ్చేయమన్నాడు. ఇంక ఇలా నెయ్యిలో కాల్చి తనకైతే ఇచ్చేస్తున్నాను. తనైతే 3 బ్రెడ్లు అయితే కాల్చిమన్నాడు. సరే అనేసి ఇంకా 3 అయితే కాల్చి ఇచ్చేస్తున్నాను నెయ్యిలో అయితే. కెచప్ కూడా బెడ్ పైన పూసి ఇచ్చేద్దాం అనుకున్నా, మళ్ళీ వద్దులే విడివిడిగానే పెట్టిచ్చేద్దాము, తను తీసుకొని తింటాడులే, చిన్న పిల్లోడేం కాదు కదా అనేసి మళ్ళీ విడిగా అయితే పెట్టేశాను. కెచప్ తనిగా బ్రెడ్ తనిగా అయితే వేయించేసాను. బ్రెడ్ అయితే బాగుందండి, వైట్ బ్రెడ్ కన్నా ఇది టేస్ట్ బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మామూలుగా ఎక్కువగా మనం వైట్ బ్రెడ్ తిని తిని అదే అలవాటు అయిపోయింది. ఇంక ఇది కొంచెం కొత్తగా అనిపించింది ఈ బ్రెడ్ అయితే, బ్రౌన్ కలర్ది. ఇంకా తనకైతే బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను బ్రెడ్ అయితే చేసి. తనైతే ఇంకా అరుస్తున్నాడు, టైం అయిపోతుంది మమ్మీ త్వరగా త్వరగా అనేసి అని. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ మాత్రమే తీసుకొని వెళ్ళాడు డింపుల్ అయితే ఈరోజు. మామూలుగా మధ్యాహ్నంకి స్నాక్స్ తీసుకొని వెళ్తాడు. ఇంక ఇప్పుడు ఈవినింగ్కి ఒకటి మమ్మీ నాకు మధ్యాహ్నంకి ఏమొద్దు అని చెప్పేశాడు.
అందుకే డింపుల్కి ఈవినింగ్ స్నాక్స్ మాత్రమే ఈరోజు పెట్టించేశాను. ఇంకా 7కి వస్తాడు. ఇంకా సరేలే అన్నట్టు నేను అదే మంచిదనుకుంటున్నా. ఇంట్లో ఉంటే సరిగ్గా చదవడు, స్కూల్లో ఉంటే అన్నా చదువుతాడు. ఇంకా ఈసారి 10th కాబట్టి కొంచెం కష్టపడాలి. ఇంకా ట్యూషన్ అయితే ఆపిచ్చేసాను. ఇంకా మామూలుగా అయితే 6కి వచ్చి ట్యూషన్కి అయితే వెళ్తాడు. ఇంక ఇప్పుడు వచ్చేదే 7కి వస్తాడు. ఇంకా అప్పుడు ఆకలి అంటూ వస్తాడు. ఇంకా తినే కొందికి 7:30 8 అలా అయిపోతుంది. ఇంకా అప్పుడు ఏం ట్యూషన్కి వెళ్తాడని ఇంకా ఆపిచ్చేసాను ట్యూషన్ అయితే. ఇంకా ఓన్లీ స్కూల్లో చదువుకొని వచ్చేదే, ఇంకా ట్యూషన్ కూడా ఏం లేదు. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్కి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. స్నాక్స్ అయితే లస్తా ఏం వద్దని చెప్పేసింది. ఇప్పుడు డింపుల్కి మాత్రమే స్నాక్స్ ఇచ్చాను. డింపుల్ అయితే ఇంకా రెడీ అవుతున్నాడు. వాళ్ళ నాన్న అయితే పూజ చేసేసాడు, ఉన్నారు కాబట్టి ఇంకా ఆయన ఉంటే ఇంకా దేవుడి పని అయితే మా వారే చూసుకుంటారు, పూజ చేయడము ఇవన్నీ అయితే. ఇంకా ఆయన అయితే పూజ చేస్తున్నాడు. డింపుల్ని దండం పెట్టుకో, కుంకుమ పెట్టుకొని రానానా అని చెప్పేశాను. ఇంక ఈ లోపల నేనైతే లంచ్ బాక్స్కి అయితే వేసి పెట్టేశాను. ఇంకా పిల్లల్ని పంపించేశాక మేమైతే డీమార్ట్కి వెళ్ళాలనుకుంటున్నాము. నెలలో 2-3 సార్లు అయిపోతుంది అసలు చెప్పాలంటే. డీమార్ట్కి ఏదో ఒకటి అయిపోతుంది, అది డీమార్ట్లోనే పోయి తెచ్చుకోవాలి అనేసి అని అనుకుంటాము. బయట తీసుకోవచ్చు కానీ అక్కడ అలవాటైపోయింది, ఇంకా అందుకే అక్కడికే వెళ్ళిపోతాము. ఇంకా ఇప్పుడైతే రైస్ అయిపోయింది, ఇడ్లీ బియ్యము అయిపోయాయి, అలానే మామూలు వండుకునే తినే రైస్ కూడా అయిపోయింది, వైట్ రైస్ బియ్యం అయితే. ఇంకా డీమార్ట్లోనే తీసుకుంటాం మామూలుగా. ఇంకా అక్కడికే వెళ్ళాలనేసి అని ప్లాన్ చేస్తున్నాము. ఫస్ట్ వంట పని పిల్లల పని అయిపోతే సరిపోతుంది. ఇంకా లంచ్ ఏం నేను మళ్ళీ ఏం చేయాల్సిన అవసరం లేదు, పప్పు ఉంది, ఇంకా వైట్ రైస్ పిల్లలకి చేసిందే ఉంది మాకు కూడా. దొండకాయ మటుకు కొంచెమే అయ్యింది తాలింపు అయితే. నిన్న బ్లింకిట్లో పెట్టాను కదా, అది కొంచెమే ఉనింది, అందుకే పిల్లల లంచ్ బాక్స్ వరకు అయితే వచ్చింది. ఇంకా వాళ్ళకైతే వేయించేసాను. మాకు కావాలంటే మధ్యాహ్నము వడియాలు వేయించుకోవడమో లేకపోతే ఇంకేదన్నా చేసుకుందాంలే అన్నట్టు పిల్లల వరకు అయితే వేయించేసాను దొండకాయ ఫ్రై అయితే. ఇంకా ఫస్ట్ అయితే డింపుల్కి లంచ్ బాక్స్ అయితే ఇచ్చేస్తున్నాను. తన్ని ఇచ్చి పంపించేశాక ఇంకా మేమైతే ఓపిక్గా ఇంకా బయలుదేరి డీమార్ట్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు వెళ్దామా ఈవినింగ్ వెళ్తామో ఇంకా తెలియటం లేదు. ప్రస్తుతానికైతే పనులన్నీ అయితే చేసేస్తున్నాను ఫాస్ట్గా అయితే. ఇంక ఇక్కడ మా వారైతే పూజ చేసేసారు.
డింపుల్ కూడా స్కూల్కి అయితే బయలుదేరేశాడు. ఇంకా లస్తా కూడా తినేసి కాలేజ్కి అయితే బయలుదేరేసింది. ఇంకా తర్వాత 10కి అలాగైతే ఇంకా మా వారైతే ఇంట్లో ఉన్నారు కదా, ఇంకా ఏదో ఒకటి ఉందా తినేదానికి అంటే ఇంకా నేను గులాబ్ జామ్ నిన్న చేశారు కదా మా వారు, తినలేదులేండి. నిన్నటి నుంచి అయితే చేశారే కానీ తినేలేదు. తినమంటే వద్దు ఫ్రిడ్జ్లో పెట్టు బాగుంటుంది అని నిన్న పెట్టేశామా, మళ్ళీ మర్చిపోయాము. ఇంక ఇప్పుడు తినేదానికి ఏమన్నా ఉంది అంటే అప్పుడు గుర్తొచ్చి ఇంకా గులాబ్ జామ్ అయితే తీసుకెళ్ళి ఇచ్చాను. 10 అలా అయితే అవుతుంది టైం అయితే. ఇంక ఇప్పుడు వెళ్దామా ఈవినింగ్ వెళ్దామా అని అడిగాను. ఇంకా సరేలే ఈవినింగే వెళ్దాంలే, పిల్లలు ట్యూషన్లకి వెళ్ళాక మళ్ళీ వెళ్దాము అని చెప్పారు. ఇంకా సరే అనేసి అని ఇంకా నాకైతే వంట పని లేదు కానీ ఇంకా ఇడ్లీకి అయితే పోసాను. ఇడ్లీ పిండి అయితే అయిపోయింది, ఇడ్లీ బియ్యం కూడా అయిపోయాయి. ఇంకా ఇవైతే తెచ్చుకోవాలి ఇప్పుడు డీమార్ట్కి వెళ్తే. ఇంకా స్టవ్ అంతా తుడిచేసాను, బియ్యం కూడా ఇడ్లీ పిండికి అయితే నానబెట్టేసాను. సామాన్లు ఉన్నాయి అవైతే తోమేశాను. ఇంకా వీడియో ఎడిటింగు అది ఉంటే 3 దాకా అయితే నాకు అదే సరిపోయింది. ఇంకా తర్వాత వాన అయితే పడింది, ఫుల్గా అయితే పడింది వాన అయితే. అసలు 1 అవరు అసలు ఎంత బాగా పడిందో వాన అయితే. ఇంక ఇప్పుడు వెళ్ళలేమేమో అనుకున్నాము డీమార్ట్కి కూడా. ఇంకా లస్తా వచ్చే టైం అయిందని మా వారైతే ఇంకా కాలేజ్ కాడికి వెళ్ళి తీసుకొని రావాలి అనుకుంటా ఉన్నారు. ఇంకా ఆ లోపల వాన అయితే నిలిచిపోయింది, తను కూడా వచ్చేసింది. ఇంకా తనకి ఈరోజు మ్యూజిక్ కాలేజ్ లేదని మెసేజ్ అయితే వచ్చింది. ఇంకా తనైతే ఇంట్లోనే ఉంది. ఇంకా వాన నిలిచిందని ఇంకా నేను మా వారైతే 5కి అలా అయితే డీమార్ట్కి అయితే బయలుదేరేసాము. మేము వెళ్ళేటప్పుడు అయితే లేదు కానీ వాన, డీమార్ట్ నుంచి సరుకులు తీసుకొని బయట వచ్చాక అసలు ఫుల్ వాన, అసలు బండిలో నుంచి కొంచెం కూడా పోలేకపోయాము. ఇంకా సరుకులు వేరే తడిచిపోతాయి, ఎలాగ వెళ్ళేది అనేసి అని బ్రిడ్జి కిందే ఆగిపోయాము. ఆగిపోయి ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే వెయిట్ చేసాము. తీసుకొని వచ్చాము. కొంతసేపు లోపలే కూడా ఉన్నాము. లైట్గా ఇప్పుడే స్టార్ట్ అయ్యింది వాన అయితే డీమార్ట్లోనే. కొంతసేపు లోపలికల్లే ఉండి ఇంకా కొంచెం లైట్గానే చినుకులు పడుతున్నాయి. పిల్లలు ఇంట్లోనే ఉండారు కదా, ఇంకా డింపుల్ కూడా వచ్చేసి ఉంటాడు అనేసి అని ఫాస్ట్గా బయలుదేరామా. ఇంకా మధ్యలో ఇరక్కపోయి హాఫ్ అన్ అవరు ఇంకా వానలోనే అట్టే ఉండి మళ్ళీ అయితే బయలుదేరి ఇంటికైతే వచ్చాము. డింపుల్ కూడా వచ్చేసాడు. ఇంటికి వచ్చేసరికి కరెంటు కూడా లేదు. మళ్ళీ మేము వచ్చాక కొంతసేపు అయ్యాక వచ్చింది కరెంట్ అయితే. ఇంక వచ్చాక ఇంకా ఫస్ట్ ఇవి సర్దేసి మళ్ళీ ఇంకా పిల్లలకి ఏదన్నా చేసి పెడదాము అనుకుంటున్నా. ఇంకా పొద్దున చేసిన పప్పు అయితే ఉంది. ఇంకా దాంట్లోకి ఉప్మా అన్నా లేకపోతే చపాతీ అన్నా చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇవన్నీ అయితే సర్ది పెట్టేస్తున్నాను.
ఏమీ లేదు, ఓన్లీ రైసే అనేసి అని వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళాక అది లేదు ఇది లేదు అనేసి అన్నట్టు ఇంకా ఇవైతే తెచ్చుకున్నాను. రైస్ బ్యాగు అలానే ఇడ్లీ బియ్యము, ఉప్పుడు బియ్యం అంటారు కదా, అవి తెచ్చుకుందామని వెళ్ళానా. ఇంకా నాకు మళ్ళీ అది లేదు ఇది లేదు అని గుర్తొచ్చి ఇంకా బాగానే అయ్యింది మళ్ళీ బిల్ అయితే. ఇంక ఇవన్నీ సర్దుకునేసేసరికి నాకైతే 8 అయిపోయింది. ఇక పిల్లలకైతే నేను గోధుమ రవ్వ ఉప్మా చేసి అయితే పెట్టేశాను ఇవన్నీ సర్దుకున్నాక. ఇక ఈరోజు వ్లాగ్ అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ అండి.